పాత్రికేయులు అందరికీ నమస్కారం అండి. గౌతమ్ నంద ఈ నెల ఇరవై ఎనిమిది రిలీజ్ అయ్యి అన్ని సెంటర్లోనూ చాలా అద్భుతంగా ఆడుతుందండి. ఇంత మంచి విజయాన్ని మాకు ఇచ్చినందుకు ముఖ్యంగా ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అండి. ఇది ప్రతి సెంటర్లోనూ కూడా చూసిన వాళ్ళందరూ చాలా బాగుందని మాకు చాలామంది బంధువులు, స్నేహితులు, చూసిన వారందరూ కూడా చాలా బాగుంది బాగుందని మంచి రివ్యూ మాకు చెప్తా ఉన్నారండి. సో అందరికీ మరొకసారి ఇంత విజయాన్ని మాకు చేకూర్చినందుకు ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ సినిమా ఎక్కడ ఎక్కడ అంతంత కలెక్షన్లు చేసిందో ఒకసారి చెప్తానండి మీకు. సార్ టోటల్గా ఇరవై రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల నలభై మూడు వేల నాలుగు వందల ముప్పై మూడు రూపాయలు కలెక్షన్ చేసిందండి అన్ని సెంటర్లో కలిపి సిక్స్ డేస్కి అండి ఇది. సో ఏపీలో వచ్చి ఎనిమిది కోట్ల ఎనభై ఎనిమిది లక్షల ఇరవై ఎనిమిది వేల చిల్లర చేసిందండి. సో సీడెడ్ మూడు కోట్ల ఇరవై మూడు లక్షల ఎనభై రెండు వేలు చేసిందండి. అలాగే నైజాంలో ఎనిమిది కోట్ల ముప్పై ఎనిమిది లక్షల ముప్పై ఏడు వేలు చేసిందండి. సో కర్ణాటక ఒకటి ముప్పై, నార్త్ ఒరిస్సా ఇరవై లక్షలు, టోటల్ గ్రాండ్ టోటల్ ఇరవై రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల నలభై ఏడు వేల నాలుగు వందల ముప్పై ఏడు ఇంత కలెక్షన్ చేసండి. మంచి మంచి రెవెన్యూస్ ఇంకా వస్తున్నాయి. ఇంకా ముందు ముందు ఇంకా నాలుగు రోజులు మనకు హాలిడేస్ వస్తుంది కనుక మంచి కలెక్షన్స్ వచ్చి సినిమా కొనుక్కున్న వాళ్ళందరికీ లాభాలు చేకూరుస్తుందని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలండి మరొకసారి.
ఇక్కడ రావడానికి మన సక్సెస్తో you know to be a part of our success and especially మన తెలుగు ప్రేక్షకులకి నేను thank you చెప్పాలి. ఎందుకంటే మన సినిమా గౌతమ్ నంద మన చాలా uh, కష్టపడి ఈ సినిమా తీసాము. We put in very sincere effort and మీ అందరికీ thank you చెప్పాలి ఈ సినిమా ఇంత పెద్ద హిట్ చేయడానికి. So thank you very much for your support and for your love, and please continue to watch our movies only in theatres. And I'm very happy to be a part of this film. And uh, thank you very much, Sampath sir, for uh, giving me such a lovely role and such a lovely look in this movie.
Gautham Nanda, నేను ఇంతకుముందు చెప్పినట్టుగానే నేను చేసిన అన్ని సినిమాల్లోకెల్లా కథగా నాకు చాలా సంతృప్తినిచ్చిన సినిమా ఇది. కొన్ని నిజాయితీగా మాట్లాడుకుందాం, ఈ సినిమాకి రేటింగ్స్ గొప్పగా లేవు, పబ్లిసిటీ కూడా గొప్పగా లేదు. అయినా కూడా ప్రేక్షకులు దీన్ని మనసుకు తీసుకున్నారు, అలాగే ఆదరిస్తున్నారు. మంచి సినిమా తీస్తే చాలు, మేము మౌత్ టాక్తో హిట్ చేస్తామని మరొకసారి ప్రూవ్ చేసిన రెండు రాష్ట్రాల తెలుగు ప్రేక్షకులకి నమస్కారం.
Gautham Nanda నేను ఇంత హ్యాపీగా, అంటే ఎందుకు ఇంత హ్యాపీగానే పదం వాడుతున్నానంటే అండి, కమర్షియల్ సినిమాలు చేసినప్పుడు డెఫినెట్గా మన ఫోన్ ఫోన్లో ఉన్నటువంటి కాంటాక్ట్స్ నుంచి అన్నీ అందరూ ఫోన్ చేసి చెప్తూనే ఉంటారు, భయ్యా super hit super hit super hit అని. Day one first day reviews చూసో మరి ఇండస్ట్రీలో టాక్ వినో చాలా వరకు నాకు ఈవినింగ్ ఫోర్ ఫైవ్ వరకు కాల్స్ రాలేదండి. ఫోర్ ఫైవ్ తర్వాత నుంచి కాల్స్ రావడం మొదలైంది, కంటిన్యూ అవుతూనే ఉంది. ఈ సినిమాకి సంబంధించి నేను అందుకున్న ఒక రెండు మంచి కాంప్లిమెంట్స్ చెప్తానండి, ఎందుకు అంత సాటిస్ఫైడ్గా ఉన్నాను కథ విషయంలో అనడానికి. నా లైఫ్లో నాకు ఇద్దరు రోల్ మోడల్స్ ఉన్నారు. ఒకరు మా ఫాదర్, ఇంకొకరు వచ్చేసి మా సుధాకర్ వాళ్ళ ఫ్రెండ్, మా ఫ్రెండ్ వాళ్ళ మామయ్య గారు సాంబశివరావు గారు, ఐఏఎస్ హెరిటేజ్ వైస్ ప్రెసిడెంట్ ఆయన. ఇరవై ఏళ్ళ తర్వాత మా ఫాదరే నాకు రోల్ మోడల్. తర్వాత నేను ఎప్పుడూ ఆయన మా సాంబశివరావు గారిని ఫాలో అవుతుంటాను అన్ని విషయాల్లో కూడా. ఈ సినిమా చూసిన తర్వాత మా నాన్న నాకు ఫోన్ చేసి, ఊర్లో చూసారు ఆయన, ఫోన్ చేసి నువ్వు చేసిన అన్ని సినిమాల్లోకెల్లా నాకు నచ్చిన సినిమా ఇదిరా అన్నారు. కథ నాకు చాలా నచ్చింది అన్నారు. డబ్బు గురించి నువ్వు అనలైజ్ చేసిన విధానం కానీ డిస్కస్ చేసిన విధానం నాకు నచ్చింది అన్నారు. అలాగే సాంబశివరావు గారు ఎప్పుడు సినిమా చూస్తారు, ప్రసాద్ ల్యాబ్లోనే చూస్తారు, చూసిన తర్వాత గుడ్ జాబ్ అని వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి సాంబశివరావు గారు ఫోన్ చేసి this is your best work till date అన్నారు, టచ్ విత్ the story అన్నారు. అలాంటి నా జీవితంలో రోల్ మోడల్ అయినటువంటి ఆ ఇద్దరు నన్ను అప్రిషియేట్ చేయడాన్ని లైఫ్ లాంగ్ బెస్ట్ కాంప్లిమెంట్స్గా తీసుకుంటాను. అలాగే ఈ సినిమాకి సంబంధించి ఇంకొక మంచి ఇన్సిడెంట్ జరిగిందండి. వనస్థలిపురం నుంచి దివ్యశ్రీ అని ఒక అమ్మాయి నాకు వాట్సాప్ చేశారు. సినిమా చూసామండి, గౌతమ్ నంద అనే సినిమా చూసాము. అందులో హీరో చంద్రమోహన్ గారికి బైక్ కొనిపెట్టే ఒక సన్నివేశం ఉంది. మా నాన్నగారు లేరండి, మా అమ్మ లక్డీ కపూర్లో ఒక గవర్నమెంట్ ఆఫీస్లో పనిచేస్తారు. హీరో వాళ్ళ నాన్నగారితో ఒక మాట అంటారు, పాతికేళ్ళుగా మీరు నడుస్తూనే ఉన్నారు నాన్న, ఇక మీరు నడవడం ఆపండి, నేను నడవడం స్టార్ట్ చేశాను అని చెప్పేసి బైక్ ఇచ్చినప్పుడు ఆ సన్నివేశం నాకు చాలా నచ్చిందండి. కరెక్ట్గా ముప్పై రోజులు వన్ మంత్ తిరిగేలోపు మా అమ్మకి ఒక స్కూటీ కొనిపెడదామని డిసైడ్ అయ్యానని అని చెప్పిందండి. ఇంతకంటే నాకు బెస్ట్ కాంప్లిమెంట్ ఇంకా వస్తుందని అనుకోలేదు. ఏ డైరెక్టర్కైనా ఏ కథ రచయితకైనా ఇలాంటి మాటలు విన్నప్పుడు, ఇలాంటి మనుషులు ఫోన్ చేసి చెప్పినప్పుడు చాలా గొప్పగా అనిపిస్తుంది. చాలామంది అనుకున్నట్టుగా కొత్త కథ నేనేం చెప్పట్లేదండి, ఇది పాత కథని కొత్తగా చెప్పడానికి ట్రై చేశాను, కొత్తగా తీయడానికి ట్రై చేశాను. అందుకే చూసిన ప్రేక్షకులు మనసుకు తీసుకుంటున్నారు. లాస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ గురించి అందరూ మాట్లాడుతూనే ఉన్నారు, చెప్తూనే ఉన్నారు. సో తప్పకుండా మీరు ఇది యాక్షన్ సినిమా మాత్రమే కాదు, ఫ్యామిలీస్ అందరూ చూడదగిన సినిమా. చూడని వాళ్ళు దయచేసి సినిమా థియేటర్లో చూడండి, మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. నేను మనస్ఫూర్తిగా ఈ మాట చెప్తున్నాను. ఇంతవరకు సక్సెస్ చేసి ఇంత ఆదరించిన ప్రేక్షకులు మరోసారి ధన్యవాదాలు చెప్తూ thank you.
Thanks to all print media and television media. ఎందుకంటే ఫస్ట్ సినిమా ఫస్ట్ లుక్ దగ్గర నుంచి సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much.
The same time ఇరవై ఎనిమిదో తారీఖు రిలీజ్ అయిన గౌతమ్ నందాని ఇంత మంచి హిట్ చేసి మంచి ఇందాక రెవెన్యూ చెప్పారు, చాలా బాగుంది. నిజంగా నాకు తెలిసి first three days weekend collections వీటన్నిటిలో చూస్తే ఇప్పటిదాకా నేను చేసిన సినిమాలు ఇది హైయెస్ట్ అనమాట. Thank you so much ఇంత మంచి హిట్ ఇచ్చిన అందరి తెలుగు ప్రేక్షకులందరికీ. The same time నాకు ఇంత మంచి కథను తీసుకొచ్చి ఆల్మోస్ట్ నేను ఏదైతే ఆడియో రోజు చెప్పానో పర్ఫార్మెన్స్ చాలా రోజులు అయింది చేసి ఒక తృప్తిగా ఉన్నానని చెప్పేసి ఈ సినిమా చూసిన ఇలా సినిమా చూసిన ప్రేక్షకులు చాలామంది నాకు ఫ్రెండ్స్ అందరూ ఫోన్ చేసి ఇరగదీసేవారు అని చెప్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. Thank you Sampath గారు. అట్ the same time ఈ సినిమాని కొంతమంది పైరసీ అని చెప్పి చెప్తూ వస్తుందని చెప్పి నాకు మెసేజ్ వస్తున్నాయి. ప్లీజ్ పైరసీ చేయొద్దు ప్లీజ్, ఎందుకంటే ఇంత కష్టపడి సినిమా చేసాం, థియేటర్లో చూడండి. డెఫినెట్ చూడడం వాళ్ళందరూ తప్పకుండా చూడండి దీంట్లో, ఎందుకంటే ఆల్ ఎమోషన్స్ ఉన్నాయి, మంచి ట్విస్ట్లు ఉన్నాయి, డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతుంది. Thank you so much ఇంత పెద్ద హిట్ ఇచ్చినందుకు. ఇలానే ఈ సినిమా ఇంకా బాగా ఆడి కొనుక్కున్న వాళ్ళందరూ కూడా డబ్బులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
And అలాగే ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అండ్ సక్సెస్ సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇప్పటి వరకు ఈ సక్సెస్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి, స్పెషల్లీ మీడియా పార్ట్నర్స్ అందరికీ అండ్ ప్రమోట్ చేసిన వారందరికీ కూడా అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.